అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, నెహ్రూ నగర్, నందిగామ. కొందరు కష్టపడితే ఫలితం వస్తుంది, కష్టపడు ఫలితం వస్తుంది, కష్టపడు మీకు అన్నీ బాగుంటాయి అంటూ ఉంటారు. మరి కష్టపడాలి అనుకుంటే ఒకళ్ళు కించపరచాలని నాకు ఏమీ ఉద్దేశం లేదు. కూలి పని చేసేవారు ఉన్నారు, హమాలీ పని చేసేవాళ్ళు ఉన్నారు, ఇసుక మోసేవాళ్ళు ఉన్నారు, ఇటుక మోసేవాళ్ళు ఉన్నారు, లేదా కాలువలు తవ్వేవాళ్ళు ఉన్నారు, లేకపోతే బావి తవ్వేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏ రకంగా డబ్బు సంపాదిస్తున్నారు తెలిసిందే కదా. కష్టము చేయాలి, దానికి తోడు అదృష్టం బాగుండాలి, భగవంతుడి మీద మనం భారం వేయాలి. భగవంతుడి యొక్క నామాన్ని మనం స్మరిస్తూ ఉన్నప్పుడు మనం పడే కష్టాన్ని గుర్తించి ఆ భగవంతుడు మనకున్నటువంటి గ్రహస్థితి ఆధారంగా లాభము నష్టము ఇస్తూ ఉంటాడు. కొన్ని గుణపాఠాలు నేర్పడానికి నష్టము, కొన్ని మంచి జరగడానికి లాభము ఇస్తూ ఉంటాడు భగవంతుడు. కష్టే ఫలి అన్నారు కాబట్టి కష్టం చేస్తేనే కుదరదు. కష్టం చేస్తూ భగవంతుడి మీద మనం భారం వెయ్యాలి. అప్పుడు మాత్రమే మనకు అన్ని లాభాలు వస్తూ ఉంటాయి. కష్టపడుతున్నప్పటికీ కూడా నష్టమే ఏర్పడుతుంది, లాభము లేకుండా ఉంటుంది అనుకునేవారు జాతక పరిశీలన చేయించుకొని మీకు అదృష్టం ఎప్పుడు వస్తుంది, ఏ పని చేస్తే బాగుంటుంది, ఏ నివారణ చర్యలు చేస్తే బాగుంటుందని తెలుసుకోవాలి. తదుపరి మాత్రమే మీరు లాభం పొందుతారన్నది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయము. ఒకవేళ మీరు కష్టపడుతున్నా కూడా మీకు లాభం కలగటలేదు అంటే దానికి జాతక బలము తోడై ఉండాలి. కాబట్టి జాతక పరిశీలన చేయించుకోవాలి. జాతక పరిశీలన కొరకు మా యొక్క మొబైల్ నెంబర్ సంప్రదించండి.